ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. ఈరోజు కొన్ని ప్రశ్నల గురించి మనము తెలుసుకుందాం. పరిశుద్ధమైన బైబిల్ ఏం చెప్తుంది? ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనకిచ్చిన ఆజ్ఞలు ఏంది? వీటిని నేర్చుకున్నాం. ఈరోజు మనము దేవుడు మన మీద పెట్టిన భారం ఏమిటి? రక్షణ పొందిన ప్రతి బిడ్డ మీద దేవుడు ఖచ్చితంగా ఒక భారం పెట్టాడు. మత్తయి సువార్త 28వ అధ్యాయం 19, 20 వచనాలు కనుక మీరు చదివితే, తండ్రి యొక్కయు కుమారుడి యొక్కయు పరిశుద్ధాత్మ త్రియేక దేవుడి నామంలో ప్రతి ఒక్కరికి బాప్తిసమిచ్చుచు శిష్యులుగా చేయుడనుంది. అదే మార్కు సువార్తలో కూడా సకల జనులందరికీ సువార్త ప్రకటించుడి అని మార్కు సువార్త 16లో కూడా ఉంది. అయితే ఈ సువార్త అనేది రెండు విధాలుగా ఉంది. ఒకటి ఆత్మీయ జీవితంలో ఎదుగుదలకు, రెండోది అన్యజనుల రక్షణ కొరకు. ఈ అన్యజనుల రక్షణ కొరకు ఎందుకు అంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఈ నరకం అనేది లేకపోతే ఈ భూమి మీదకి రావాల్సిన అవసరం ఏముంది? అసలు నరకం అనేది లేదు అనుకుంటే ఈ భూమి మీదకి రావాల్సిన అవసరం లేదు. నరకం అనేది లేదు అనుకుంటే మన కొరకు ప్రాణత్యాగం చేయాల్సిన అవసరమే లేదు. నరకం అనేది లేదు అంటే మూడు మేకుల మధ్యన వేలాల్సిన అవసరం లేదు. నరకం అనేది లేకుండా ఆయన పుట్టాల్సిన అవసరమే లేదు. కానీ నరకము అనేది ఉంది. అది ఖురాన్ చెప్పింది, బైబిల్ చెప్పింది, భగవద్గీత కూడా చెప్పింది. ఖురాన్లో కూడా మనిషి పాపి అనే చెప్పాడు. అలాగే బైబిల్ కూడా ప్రతి మానవుడు పాపం చేశాడని చెప్పారు. అలాగే భగవద్గీత కూడా 9వ అధ్యాయములో 32వ శ్లోకంలో చెప్పారు. అయితే ప్రతి గ్రంథము అంటే అది హిందువుల మొక్కని, ముస్లింల మొక్కని, క్రైస్తవుల మొక్కని, ప్రతి ఒక్కళ్ళు ఏ మత గ్రంథాన్నైనా ఆచరించినా ఆ మత గ్రంథం ఏం చెప్పింది? వారి వారి అంటే వారి వారి క్రమాలు ప్రతి మానవుడు తప్పు చేశాడు అని చెప్పింది. ఈ మానవుడు మోక్షం చేరాలంటే భూదానం, గోదానం, వస్త్రదానం, అన్నదానం, విద్యాదానం, ఉద్యోగదానం ఇలా చేస్తూ పోతుందా? అయితే ప్రతి మానవుడు ఆ శిక్ష నుంచి తప్పించుకోవాలంటే కర్మఫలం అనుభవించాలా, లేదా ప్రత్యామ్నాయ మార్గం ఏమైనా ఉందా? లేదు హజ్ యాత్ర చేయాలా, లేదా మరొక మార్గం ఉందా? ఇది కులము, మతము, జాతి అనేది పక్కన పెడదాం. మన దేవుడు సత్యాన్ని మాత్రమే అన్వేషిద్దాం. మీరు కామెంట్ చేసేవాళ్ళు కానీ సబ్స్క్రైబ్ చేసేవాళ్ళు కానీ ఎవరైనా సరే పూర్తి వీడియో చూసిన తర్వాతే కామెంట్ కానీ ఏదైనా చేయండి. సత్యమును మీరు తెలుసుకుంటేనే దానికి చేయండి. తర్వాయి భాగం రెండో వీడియోలో నేర్చుకుందాం. వందనాలు.